ఆ యొక్క ఆ వీడియో మీడియా ద్వారా మెడికల్ కాలేజీని చంద్రబాబు చూపించాలని చెప్పి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే సంక్రాంతి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. మరి నిజంగా ఒక బాధ్యత గల ముఖ్యమంత్రి అయ్యుండి రైతులు అవహేళన చేస్తుంటే మరి రైతులు ఏ రకంగా మమ్మల్ని ఆదరిస్తారు?
కలిసికట్టుగా ఉందాం, తోసుకుని ముందుకే వెళ్దాం. మన నిరసన మెడికల్ కాలేజ్ దగ్గరికి వెళ్ళాలి, తోసుకుని చేయాలి. జై జగన్, జై జగన్. అంబేద్కర్ గారికి దండలు వేసేసి బయలుదేరిపోదాం. జోహార్ వైఎస్ఆర్.
సార్, మన క్షత్రియ గాడ్
ఎవరు? రాని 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 వాళ్ళు అట్టగే చెప్తున్నారు. ఇప్పుడు పామర్లో బయలుదేరారు. ఏ ఎందుకు తోసుకుంటారు? నువ్వు ముందుకెళ్ళు, ముందుకెళ్ళిపో. ఆగండి ఆగండి, మెల్లగా మెల్లగా పద, మెల్లగా పదండి. దో చిన్నగా పదండి, చిన్నగా, దో చిన్నగా పదండి. అవినాషు, దోపిడి రాజ్యం దొంగల రాజ్యం. ఆగండి, ఏ జరగండి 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 అయ్యా, ఏ జరగండి, ఏ జరగండి. బ్యానర్ పెట్టారా మరి? వెనకాల ఉండిపోయిందా?
తోయండి, పక్క పక్క పెట్ట పక్క పెట్టండి, పక్క పెట్టండి.
ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ తీరుకు నిరసనగా వైసీపీ నేతలు రోడ్డెక్కారు. ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా మెడికల్ కాలేజీ చూపించడానికి వెళ్తున్న వైసీపీ నేతల్ని, కార్యకర్తల్ని పోలీసులు థర్టీ వన్ సెక్షన్ కింద కూడాను అడ్డు అదుపు చేయటం పట్ల పరిస్థితి ఉధృతంగా ఉంది. ప్రస్తుతం బందర్లో ఆ పరిస్థితిని మీరు చూడవచ్చు.
అందరూ కలుస్తారు, అందరూ కలుస్తారు. ఒక నిమిషం రాని, వాగితే ఒకసారి ప్యాక్ అవుతుంది, ప్యాక్ అవుతుంది ఒకసారి. ఒక్క నిమిషం, వాళ్ళు వచ్చి ఉండి ముందుకెళ్ళి చెప్పొస్తా. ఒక్క నిమిషం డాక్టర్ గారు. ఏయ్ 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 ఏంటి అది? ఏయ్ ఏయ్ ఏంటి? ఏయ్ ఎందుకే? ఆయన తోసుకోబాక నాగేష్. గేట్ గేట్ బయట గేట్ బయట కూర్చుంటాం సార్.
ఇక్కడే గేటు
రాజా గారు వినండి, కాలే ఒక్క మాట వినండి, కాలేజీలోకి వెళ్ళాం సార్. పొరపాటును కూడా కాలేజీలోకి వెళ్ళాం రాజా గారు. రాజా గారు కాలేజీలోకి వెళ్ళాం, కాలేజీలోకి వెళ్ళాం, కాలేజీలోకి వెళ్ళాం సార్.
లేదు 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 సార్, ఇక్కడ పట్టుకొని చెత్త సేమ్ జైల్లో ఉండి పైకి వెళ్తామండి.
రోడ్డు మీద ఆ గేట్ బయట రోడ్డు మీద కూర్చుంటాం. అమ్మకాన్ని నిలిపివేయాలి, మెడికల్ కాలేజ్ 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 అమ్మకాన్ని
కొంచెం అడుగు అడుగు, వీడియో తీసుకుంటా.
అమ్మకాన్ని.
ఎంత లాంగ్ లాంగ్ వీడియో తీ అవినాష్ కూడా తీ, ఆ విజువల్ తీ. అమ్మ నువ్వు ఎత్తుకున్నవాడు కూడా కంగారు పడతా అంటే పుట్టోళ్ళు మేమైతే. ఇట్లా ఇట్లా వస్తాను, ఇటు నుంచి వెళ్ళు.
లేదు లేదు, వెనక్కి వెనక్కి వెనక్కి.
ఏ ఇట్లా ఇట్లా వస్తాను, ఇట్లా ఈ ఫ్రేమ్ బాగుంది బ్రో. మైక్ మైక్ పెడతా ఉందా? వస్తుందా? వద్దు. ఏ బాబు ఏమన్నా పిలుస్తున్నారు చూడండి వెనకాల.
అమ్మాయి ఏం పెట్టారు మధ్యలో? ఆ పాప ఆడపిల్ల నలిగిపోతుంది. ఇదిగోండి మధ్యలో అమ్మ పాపను పిలువ అమ్మ, నలిగిపోతుంది. లే ఇరుక్కుపోయాను. ఏదో ఎదకెళ్ళు.
యాడికి వెళ్తాం మనం?
మస్తాన్ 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 ఓ వాయిస్ వస్తుంది. అది బాష్పాయి రెడీ చేస్తున్నారు. ఇది దాడితే చేస్తారన్న. అవినాష్ అవినాష్ వస్తున్నాడా ఫ్రేమ్లోకి? ఇటు వస్తావా? ఇటు ఫ్లో తక్కువ ఉంది. మస్తాన్ ఇదిగో ఇదిగో ఇటు వస్తావా? ఇటు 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 కాదండి, ఇటు రేకు ఒకటే ఉంది అడ్డం. ఇటు వచ్చే కింద దింపితే బాగుంది, గాలి వస్తుంది.
మైక్ అంతా పడేసాడైనా
ఉందా జేబులో లేదా
నాన్నకన్నా ఇంటర్వ్యూ ఉంది, మైక్ ఇంటర్వ్యూ ఉంది.
సార్? కొద్దిగా ఎదరికెళ్ళొచ్చుగా. ఇక్కడే.